Hi friends, welcome to my channel. ఇలా మాట్లాడైతే చా చాలా మంత్స్ అయితే అవుతుందండి, నేను వీడియోస్ పెట్టడం లేదు కదా అందుకని. అండ్ ఈ లాగ్ వచ్చి minivlog అయితే షూట్ చేశాను. మా చెల్లి వాళ్ళు అయితే అట్ల తద్ది కోసం అయితే మా ఇంటికి వచ్చారు. అండ్ అట్ల తద్ది అయితే మేము అందరం కలిపి ఉన్నాము. లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా చూడొచ్చు, మేము కలిపే చేసుకుంటాము ఎప్పుడూ కూడా. అండ్ ఈ ఇయర్ కూడా అలాగే చేసుకున్నాము. తెల్లవారుజామునే లెగిసి అయితే ఫుడ్ తినేసాము. అండ్ ఈ ఇయర్ మా చెల్లికి పాప అయితే పుట్టింది. ఇంకా తను కూడా చిన్న పాపను తీసుకుని వచ్చింది. తను రావడం మేము ముగ్గురం కలిపే చేసుకున్నాం. పిల్లలతో కొంచెం స్ట్రగుల్ అయ్యాం, బట్ చాలా బాగా చేసుకున్నాము. అండ్ తెల్లవారుజామున తినేసిన తర్వాత ఇక్కడ అట్లు అన్నీ కూడా మా పెద్దమ్మ అయితే ప్రిపేర్ చేసేసింది. ఇంకా వాయినాలు అయితే ఇవ్వడానికి వెళ్తున్నారు. నాకైతే తద్దులు తీరిపోయినాయి, అందుకే నేను ఇవ్వలేదు. మా చెల్లి వాళ్ళకి ఇంకా తీరలేదు, వాళ్ళిద్దరూ అయితే పంచిపెట్టుకున్నారు. మేమైతే ఉండ్రాల తద్ది అట్ల తద్ది రెండు కలిపి అయితే చేసుకున్నాము. చాలామంది ఇలాగే చేసుకుంటారు, బట్ కొంతమంది విడిగా కూడా చేసుకుంటారు. రెండు కలిపి చేసుకోవడం వల్ల ప్రిపరేషన్ ప్రాసెస్ అయితే ఎక్కువగా ఉంటుంది. బట్ మా పెద్దమ్మ అయితే బాగానే ప్రిపేర్ చేసేసింది. ఉండ్రాళ్ళు అండ్ ఆరుది ఉండ్రాల తద్దికి, అట్ల తద్దికి వచ్చి అట్లు అయితే వేసుకుంటాము. ఇంకా రెండు కలిపి ముగ్గురి కూడా ప్రిపేర్ చేసేసింది. తర్వాత మేమైతే పంచిపెట్టి వచ్చిన తర్వాత ముగ్గురు వన్ బై వన్ అయితే వెలిగించేసుకున్నాము. తర్వాత చెరువు దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మేము వెలిగించుకుంటుంటే పిల్లలైతే గోల గోల చేశారండి. బట్ తప్పలేదు, పిల్లల వల్ల ఈ ఇయర్ అయితే కొంచెం లేట్ అయ్యింది, చీకటి పడిపోయింది మేము వెలిగించుకోవడానికి. బట్ బాగా చేసుకున్నాము. మీరు చూడొచ్చు, మా మనిషి అండ్ మా చెల్లి వాళ్ళ పిల్లలు గోల గోల అండి. వాళ్ళతో చూసుకుంటూనే చేసుకోవాల్సి వచ్చింది, అందుకే లేట్ అయింది. తర్వాత చెరువు దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. చెరువు దగ్గర కూడా ఖాళీ లేదు, అందుకని కొన్ని పిక్స్ అయితే తీయించేసుకున్నాము. తర్వాత చెరువు దగ్గర అయితే దండం పెట్టుకోవాలి, అలా కూడా పెట్టేసుకుని. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నా ఛానల్లో ఆల్రెడీ లాస్ట్ ఇయర్ తద్ది వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, అందులో క్లారిటీగా అయితే ఉంటాయి. ఒక ఒకసారి నా ఛానల్కి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. అండ్ చెరువు దగ్గరికి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంటి దగ్గర కూడా మళ్ళీ వెలిగించుకోవాలి. చుక్కను చూసి అయితే తినాలి. ముందు వెలిగించుకున్న తర్వాత చుక్కను చూసి అయితే తినేసాము. బట్ ఆ రోజు వర్షం అయితే ఎక్కువ వచ్చింది మేము చూసిన తర్వాత. అండ్ ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.